హాయ్ ఎవ్రీవన్, chapathi ని ఆయిల్ లేకుండా ఎలా చేసుకోవాలనుకుంటున్నారా? ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటాయండి. మనం ట్రావెలింగ్లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా యాడ్ చేయలేదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చపాతీలు చాలా మెత్తగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి, మనకి చాలా ఎక్కువసేపు కూడా ఉంటాయండి. దీనికైతే నేను కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నాను, దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొంచెం పాలు వాటర్ రెండు కలిపి యాడ్ చేసుకున్నానండి. పాలు యాడ్ చేయడం వల్ల chapathi అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. మనం ఇందులోకి ఒక్క చుక్క కూడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోలేదు. chapathi ని బాగా గట్టిగా కాకుండా మనం chapathi కి కలుపుకునే డౌలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే దీనికి చిన్న చిన్న ఉండలా చేసుకొని chapathi అయితే చేసుకొని మనం కాల్చుకుంటే కొంచెం కూడా ఆయిల్ వేయకండి, అప్పుడే మన chapathi అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే.